హలో అండి, ఈరోజు నేను మా అక్క వాళ్ళ అబ్బాయి పెళ్ళికి వెళ్ళింది. వాళ్ళ కోడలికి ప్రదానం చేశారు, అది చూపిద్దామని మీకు వీడియో పెడుతున్నాను. ఇక్కడ ఇంటి దగ్గర గుడి దగ్గర మండపంలో చేస్తున్నారు. నేను బయలుదేరే ముందు చిన్న క్లిప్ తీశాను. ఇంటి చాకలను పిలిచి ప్రధానానికి సంబంధించిన సామాన్లన్నీ ఇలాగా కావిడి కట్టి తీసుకెళ్తారండి మేళతాళాలతోటి.
ఆగమ్మా, ఒకసారి లైట్ సార్. అమ్మా ఎలా పట్టు, ఎలా చూడు, పట్టుకో రెండు చేతులు. అమ్మా ఎలా చూడు.
చీర మార్చిన తర్వాత ఇప్పుడు ఇలా ఉంది. మీకు చూపిద్దామని చిన్న క్లిప్పింగ్ తీసానండి.
మా నాటకంలో కూడా నూతన దంపతులకి ఆ చిరంజీవులకి అందిస్తూ ఒక ఒక blessing for the new couple of the lady.
డైరెక్ట్గా రిసెప్షన్కి తీసుకొచ్చేసారు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను.
This is none other than Rajiv గారు అండ్ శాలిని గారు.
నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
వారి ఇరువురికి మా అందరి తరఫున అభినందనలు హృదయపూర్వకంగా తెలియజేస్తూ ఒక చక్కటి పాట.
అలాగే పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, అది కూడా ప్రెస్ చేయండి.